ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు నాలుగు వందల యాభై ఎనిమిది నుండి నాలుగు వందల అరవై వరకు చెప్పుకుందాం. గీతావాక్యం నాలుగు వందల యాభై ఎనిమిది. ఓబుల నాయుడు కొరకూటి వారికి బాకీ ఆరు నిమిషముల ఆరు రోజులు అన్నారు. నాలుగు వందల యాభై తొమ్మిది ఏమిటివి? నాలుగు వందల అరవై పెట్టించుకొని పోయినారు. ఇక్కడ శ్రీ స్వామివారు మనకి ఉపదేశించిన మంత్రం ఏంటంటే ఓబుల నాయుడు కొరకూటి వారికి బాకీ. ఈ మంత్రమును జపించడం వలన జ్ఞాన దీపికను పొందవచ్చు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. ఓబుల నాయుడు అంటే ఈశ్వరుడు, కొరకూటి వారికి బాకీ అంటే అన్నపూర్ణమ్మకు బాకీ. సర్వవ్యాపియగు ఈశ్వరుడు సహితం ఆరు రోజుల ఆరు నిమిషాలు నిలబడి భవతి భిక్షాం దేహి అని అన్నపూర్ణమ్మను స్తుతించి ప్రసన్నురాలిగా చేసుకుని జ్ఞానభిక్షను పొందాడు. కనుక మానవునికి జ్ఞానం కలగాలంటే బహుశా ముప్పై ఆరు జన్మలు పట్టవచ్చు, ఇంకా ఎక్కువ జన్మలు కూడా పట్టవచ్చును. శివుని వలె సర్వము త్యజించి నిష్ఠతో ప్రార్థిస్తే ఆరు రోజుల ఆరు నిమిషాలకే జ్ఞానదీపికను పొందవచ్చును. ఇక్కడ శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. ఓబుల నాయుడు కొరకూటి వారికి బాకీ. ఈ మంత్రమును జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన జ్ఞాన దీపికను పొందవచ్చు. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు నాలుగు వందల అరవై ఒకటి నుండి నాలుగు వందల అరవై నాలుగు వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో ఉన్న మంత్రం ఏంటంటే సుగ్రీవుడికి వచ్చినాది. ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.